హనుమంతుడికి ప్రియమైన ఈ రెండు వస్తువులు. ఈ వస్తువులు సాధారణ రోజుల్లో తీసుకురావటం వల్ల ఫలితాలు కాస్త ఆలస్యంగా వస్తాయి. కానీ hanuman jayanti రోజున తీసుకురావటం అంటే ఓపెన్ గేట్లో లక్ష్మిని ఇంటికి ఆహ్వానించటం లాంటిది అని పండితులు అంటున్నారు. ఈరోజు ఆయన తేజస్సు భూమిపై అత్యధికంగా ఉంటుంది. భక్తుల ప్రార్థనలు నేరుగా స్వీకరించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు చేసిన చిన్న పూజకే భారీ ఫలితం వస్తుంది. ఇంకా చెప్పాలంటే hanuman jayanti రోజున మీ తల మీద ఆకాశం దిగి వస్తుంది. మీ ఇంటి తలుపుల మీద ఆస్తి అడుగు పెడుతుంది. మీ మనసు మీద హనుమంతుడు తన భక్తి ముద్ర వేస్తాడు అని పండితులు అంటున్నారు. అందుకే ఈరోజు సాయంత్రానికి ముందు ఈ రెండు వస్తువులు తెచ్చుకోండి. ఊర్లోని ఏ దుకాణానికైనా వెళ్ళండి, కానీ ఈ రెండు వస్తువులు మర్చిపోకండి. ఈ రోజు మీరు తీసుకువచ్చిన ఈ వస్తువుల వల్ల రేపటి రోజున మీ ఇంట్లో శ్రీవారి ఆలయంలా మారుస్తుంది. ఈ ఆశీస్సులు మీ జీవితాన్ని తలకిందులుగా చేసేస్తాయి ధన సమృద్ధితో అని పండితులు అంటున్నారు. ఇది చెప్తుంది గాలి కాదు, హనుమంతుని గర్జన అని కూడా పండితులు అంటున్నారు. రేపే శ్రీ ఆంజనేయ స్వామి జయంతి. దశ దిశలు పవిత్రతతో నిండిపోతున్న ఈ శుభదినాన్ని మిస్ అయితే మీ అదృష్టాన్ని మీరు దాటేసినట్టే. ఎందుకంటే ఈ ఒక్క రోజున ఈ రెండేసి వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే భగవద్భక్తులు ఏం చెప్తున్నారో తెలుసా అని పండితులు అంటున్నారు. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అవును, మనమంతా ఆస్తి కోసం డబ్బు కోసం శ్రమించి మానసికంగా ఒత్తిడికి లోనవుతూ జీవిస్తున్న ఈ రోజుల్లో భగవాన్ హనుమంతుని అనుగ్రహంతో అదృష్టం అనేది వరదలా వస్తుంది అంటే నమ్మలేకపోవచ్చు. రేపే శ్రీ ఆంజనేయ స్వామి జయంతి. దశ దిశలు పవిత్రతతో నిండిపోతున్న ఈ శుభదినాన్ని మిస్ అయితే మీ అదృష్టాన్ని మీరే పాడు చేసుకున్న వారవుతారు. ఎందుకంటే ఈ ఒక్క రోజున ఈ రెండేసి వస్తువులను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మీకు కని విని ఎరగని అదృష్టం వస్తుంది అని పండితులు అంటున్నారు. ఏ రకంగా అంటే కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అవును, మనమంతా ఆస్తి కోసం డబ్బు కోసం శ్రమించి మానసికంగా ఒత్తిడికి లోనవుతూ జీవిస్తున్న ఈ రోజుల్లో భగవాన్ హనుమంతుని అనుగ్రహంతో అదృష్టం అనేది మనకి వెంటనే పట్టుకుంటుంది మనని అంటే మీరు నమ్మలేకపోవచ్చు ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే. కానీ ఇది కేవలం పరమార్థం కాదు, ఇది అనేక మంది జీవితాన్ని మార్చిన శక్తివంతమైన రహస్యం అని పండితులు అంటున్నారు. రేపు అంటే ఇరవై రెండవ తేదీ hanuman jayanti. ఈ రోజున మీరు ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చి పెట్టుకుంటే చాలు, బంగారం కొనలేని వారు కూడా బంగారం కొనగలుగుతారు. భూమిని కొనలేని వారు కూడా భూముల్ని కొంటూ వెళతారు పండితులు చెప్తున్నారు. ఈ రోజు మనం తీసుకురాబోయే ఈ రెండు వస్తువులు హనుమంతునికి ప్రీతికరమైనవే కాదు, అది శక్తి, ఐశ్వర్యం, అధికారం, భద్రతకు చిహ్నాలు అని కూడా. ఇప్పుడు మీ మదిలో ఏవేవో ప్రశ్నలు మొదలైపోతున్నాయి కదూ.
అవి ఏ రెండు వస్తువులు, వాటి శక్తి ఏమిటి, ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు తీసుకురావాలి, ఎలా పెట్టాలి, ఎలా పోతుంది నా దరిద్రం, ఎలా సృష్టించుకుంటాను శాశ్వతమైన ధనం, ఏ ప్రశ్న అయినా కావచ్చు. కానీ సమాధానం ఒకటే. శ్రద్ధగా ఈ వీడియోలో చెప్పినట్టు చేసి చూడండి. ఒక సంవత్సరం కాకపోయినా ఆరు నెలల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పులను అయితే చూస్తారు అని పండితులు అంటున్నారు. రెండే వస్తువులు, కానీ శతగుణ ఫలితం. ఆయుష్తో పాటు ఆస్తి కూడా పెరిగే విధంగా శక్తివంతమైన అనుగ్రహం ఇచ్చే రోజు ఇది అని పండితులు అంటున్నారు. ఇంకా ఆలస్యం చేయొద్దు. ఈ శుభముహూర్తంలో మీ ఇంటి అదృష్ట ద్వారాలు తెరిచేందుకు సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం ఆ రెండు పవిత్ర వస్తువులు ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, హనుమంతునికి ఎందుకంత ప్రీతికరం. ముందు మీరే తెలుసుకోండి. ఆ తర్వాత మీ ఇంటి వాళ్లకు చెప్తారు. మీరే మారాలి, మీ కుటుంబాన్ని మార మార్చగలుగుతారు అలా అయితే అని పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రేపే hanuman jayanti. ఈరోజు ఇంట్లో హనుమంతుని పేరు పలకని వాళ్ళు నామరూపాలు లేకుండా పోతారు అంటున్నాయి పురాణాలు. ఈ ఒక్కరోజు ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ పాత పేపర్లే బంగారం అవుతాయి. మీ ఖాళీ సౌమ్యమే భూస్వామ్యం అవుతుంది. విశ్వాసంతో వినండి, ప్రయత్నించి చూడండి. ఈ రెండు వస్తువులండి మీ ఇంట్లోకి సంపద పుట్టించే శక్తులు అవుతాయి. తెచ్చుకున్నారా అంటే కనుక. hanuman jayanti అనేది సాధారణ రోజు కాదు. ఈరోజు హనుమంతుడిని కొలిచే వ్యక్తి జీవితంలో శత్రువులను జయిస్తాడు, బంధాలను గెలుస్తాడు, ధనాన్ని ఆకర్షిస్తాడు. ఈరోజు హనుమంతుడికి శ్రీరామ జయంతో ప్రీతిపరిచిన వారికి శ్రీమంతం అనేది ఒక ఆటలా అవుతుంది. వారి చేతిలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అని పండితులు అంటున్నారు. ఈ రెండు వస్తువులు తెచ్చిన రోజు hanuman jayanti రోజు మీరు చేస్తే హనుమంతుని అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో శుభం నిండుతుంది, దరిద్రం పారిపోతుంది, ధనం ఎక్కువగా పొంగి పొర్లిపోతూ ఉంటుంది మీ ఇంట్లో అని పండితులు అంటున్నారు. ఇది దేవుడికి కాదండి, ధనానికి దగ్గరికి లాగించే దివ్య మంత్రం అని పండితులు చెప్తున్నారు. ఈ రెండు వస్తువులు పెట్టిన వారికి అదృష్ట తలుపులు తెరుస్తారు హనుమంతుడు. విపత్తులు కాదు, లక్ష్మీ దారిలోకి వస్తుంది. నమ్మండి, ప్రయత్నించండి, మీ జీవితం మారినట్లు మీకే తెలుస్తుంది అని పండితులు అంటున్నారు. మనిషి చేతిలో పని ఉంటే పౌ పౌరుషం ఉంటుంది, కానీ హనుమంతుడు ఆశీస్సు ఉంటే కూర్చున్న ధనం వస్తుంది. కాబట్టి రేపే hanuman jayanti కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజుల్లో అత్యంత శక్తివంతమైన ఒకే ఒక రోజు. ఈరోజు చేయాల్సిన చిన్న పని రెండు వస్తువులు ఇంటికి తెస్తే చాలు, మీ దశ మారిపోతుంది, దరిద్రం పారిపోతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో పరవళ్ళు తొక్కుతుంది అని పండితులు అంటున్నారు.
ఈ రెండు వస్తువులు వాటి వెనుకున్న శాస్త్రశక్తి మరియు సింపుల్ పద్ధతులు ఏమిటంటే, ఈ పదార్థం దేవుడిది కాదు, ధనానికి తలుపు తీసేది. హనుమంతుని శరీరం మీద కనిపించే ఓ శక్తివంతమైన వస్తువు అదే సింధూరం. హనుమంతుడికి ఇది అత్యంత ప్రీతికరం. ఎందుకంటే రాముని కోసం ఇతడు శరీరం మొత్తం సింధూరాన్ని పూసుకొని తిరుగుతూ ఉంటాడు అని పండితులు చెప్తున్నారు. చేయాల్సిన విధానం ఏ విధంగా అంటే, hanuman jayanti రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తాన లేచి స్నానం చేయాలి. శుద్ధ సింధూరం తీసుకొని హనుమంతుని విగ్రహానికి లేదా ఫోటోకి సమర్పించండి. సింధూరాన్ని ఆయన హృదయం మీద, చేతి మీద పెట్టండి. ఈ సమయంలో శ్రీ శ్రీరామ్ జయం అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. లాభాలు ఏమిటంటే, ఇంట్లో ధనం నిలబడుతుంది, కయ్యాలు తగ్గుతాయి, ఇంట్లో శాంతి ఏర్పడుతుంది, కార్యసిద్ధి జరుగుతుంది. ఇది మంత్రం కాదు, మాయ కాదు. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహానికి ఒక మంచి పరిహ పూజ అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఒక్క నిమిషం గమనించండి. ఈ వీడియో చూస్తున్న మీరు జీవితంలో ఎన్నోసార్లు కష్టపడుతూనే ఉన్నారు. ఆస్తి వచ్చి చేయి దాటిపోతూనే ఉంటుంది. చాలామందికి ధనం పక్కవాడికి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే రేపే మీ టైం మారిపోతుంది. ఎందుకంటే ఇది hanuman jayanti. ఈ ఒక్కరోజు శని, రుణం, దరిద్రం అన్నీ కడిగేసే రోజు. ఈ ఒక్కరోజు మీ ఇంటికి రెండు పవర్ వస్తువులను తీసుకొని చెప్పినట్లు ఉంచితే మీరు బంగారంతో మాట్లాడే కాలం మొదలవుతుంది. మీ పేరే ధనమయమవుతుంది. అసలు మీ అసలు మీకు అంటూ అదృష్టం ఎలా వచ్చి పడుతుందో మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. ఇది రంగు కాదండి, రామునికి పేరు మోసుకొచ్చే శక్తి. శుద్ధ సింధూరం పంచాంగం ప్రకారం ఇది hanuman కు అత్యంత ప్రీతికరమైంది. ఈ రంగును హనుమంతుడి శరీరం మీద రాముని కోసం రాయించుకున్న కథ చాలా శక్తివంతమైంది. సింధూరాన్ని మనం సాధారణంగా అర్చనలో చూసే సామాగ్రిగా భావిస్తాం, కానీ ఇది ఒక యాక్టివ్ శక్తి అన్నది మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. ఈ hanuman jayanti ఉదయం బ్రహ్మ ముహూర్తంలో తలస్నానం చేసి శుద్ధిగా ఉండండి. శుభ్రంగా మీ ఇంట్లో ఉన్న hanuman ఫోటో లేదా చిన్న విగ్రహం ముందు దీపం వెలిగించి సింధూరాన్ని ఆయన కుడి భుజంపై లేదా గుండెపై అలంకరించండి. అప్పుడు శ్రీరామ్ జయం అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు శ్రద్ధగా జపించండి. ఫలితాలు ఏమిటంటే, మీ ఇంట్లో ధనం నిలిచిపోతుంది, వ్యాయాలు అంటే ఖర్చులు తగ్గుతాయి, దురాదృష్ట తలుపు మూసుకొని వెళ్తుంది, నిత్యం ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. ఇది నమ్మకం కాదండి, హనుమాన్ని లోకంలోకి లాగే శబ్దం అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, రెండవది వచ్చేసి ఏమిటంటే, ఇది కూడా చాలా పవర్ పవర్ఫుల్ అండి. ఇది చెప్పే ముందు మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇది చాలా రహస్యమైన విషయమని పండితులు అంటున్నారండి. బేతాళ లంకెపు పత్తి అనేది హనుమంతుని శక్తిని నిలిపే సూత్రధారం అంటారు సిద్ధులు.
అంటే ఇది నల్లదారం అన్నమాట. ఈ నల్లదారం తీసుకొని దానిలో తొమ్మిది ముళ్ళు వేసి దాన్ని ఇంటి తలుపు పైన వేలాడదీయండి, లేదా మీ నగదు పెట్టే బీరువాలో పెట్టండి. ఈ ముడులే మీ నాశనాన్ని తిప్పి మీ నాణ్యాన్ని తిరిగేస్తాయి. హనుమంతుడు మూడు లోకాల్లో తిరిగిన శక్తివంతుడు. ఆయన అనుగ్రహం వస్తే మీరు చేసే పనులలో ఊహించని లాభాలు వస్తాయి అని పండితులు అంటున్నారు. ఇది వివరంగా తెలుసుకుందామండి. నల్లదారం తీసుకొని దానిలో తొమ్మిది ముళ్ళు వేయాలండి, నాట్స్. ప్రతి ముడికి శ్రీరామ్ జయం శ్రీరామ్ జయం అని ఒకసారి జపించండి. hanuman jayanti మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఈ దారాన్ని మీ ఇంటి ప్రధాన తలుపు పైన వేలాడదీయండి, లేకపోతే బీరువాలో నగలు పెట్టే అంటే డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. దీని ఫలితం ఏమిటంటే ఇంట్లోకి నకారాత్మక శక్తులు రాకుండా నివారిస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది రానిదన్నమాట. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఆస్తి తక్కువైన వారికి చాలా స్థిరమైన ఆస్తిపాస్తులు అనేవి ఏర్పడతాయి. అనుకోని ధనం వస్తుంది. ఈ రెండు వస్తువులు తెచ్చిన రోజు మీరు hanuman jayanti రోజు కనుక తీసుకొచ్చి పెడితే హనుమంతుడి అనుగ్రహంతో మీ ఇంట్లో శుభం నిండుతుంది, దరిద్రం పారిపోతుంది, ధనం ఎక్కువైపోతుంది అని పండితులు అంటున్నారు. ఇది దేవుడికి కాదండి, ధనానికి దగ్గరికి లాగించే ఒక దివ్య మంత్రం అనే చెప్పొచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో ధనం తలుపు తట్టి వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, శత్రువులు శూన్యం శూన్యమవుతారు. మీ నామమే మీకు లక్ష్మీ ముద్ర అవుతుంది. ఇది మామూలు పూజ కాదండి. hanuman మన లోకంలోకి పిలిచి మన పక్కన ఉంచుకునే ఒక అతి మంచి పూజ అని పండితులు అంటున్నారు. ఈ నల్లదారం ఇలా కట్టడం వల్ల అకారణ ఖర్చులన్నీ కట్ అయిపోతాయి, ఆకస్మికంగా ఆస్తి అవకాశాలు వస్తాయి, వ్యాపారంలో లాభాలు, కోర్టు కేసుల్లో విజయం. ఒక్క నల్లతాడు తొమ్మిది ముడులు ఒక్క కుటుంబానికి కోటి రక్షణలు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ ఐదు పొరపాట్లు చేస్తే పూజ ఫలితం నష్టమవుతుంది. చేయకుండా ఉండండి. చేయకూడని పొరపాట్లు ఏమిటంటే అమావాస్య గ్రహణంలలో ఈ విధంగా చేయకూడదండి. ఇంట్లో మానసిక శాంతి లేకుండా కోపంగా ఉన్న వేళ ఈ పూజను ప్రారంభించకండి. సింధూరం రాసిన తర్వాత రోగుల దగ్గరికి వెళ్ళకూడదు, శక్తి బలహీనపడుతుంది. నల్లదారం ముడులు వేయకుండా పేపర్లో ఉంచటం వల్ల ఫలితం రాదు. ఈ పూజ చేసిన తర్వాత వెంటనే అశుభ్ర స్థలానికి వెళ్ళటం కూడా ఎఫెక్ట్ తగ్గుతుంది. పూజకు ముందు శుభ్రత, మనసుకు పవిత్రత, అప్పుడే hanuman ఆశీర్వాదం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇవి ఈ పూజ చేయటం వల్ల అండి చాలామందికి ఇది చేయగానే రెండు మూడు రోజుల్లోనే ఉద్యోగం వచ్చింది. కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఆగిపోయిన పెళ్ళిళ్ళన్నీ కూడా మళ్ళీ జరిగాయి. ధనం అర్ధరాత్రి వచ్చినట్లయిందండి. ఇది మంత్రశక్తి కాదు, ఇది ఒక విశ్వాస శక్తి, ఇదే hanuman శక్తి అండి. వాలిమూతి అంటే హనుమంతుని జయంతి రోజు మరేం చేయాలంటేనండి, వాలిమూతి అంటే హనుమంతుడికి కర్పూర హారతిని ఇవ్వండి. నవరత్నాల మాల అంటే హనుమాన్ చాలీసా, నవరత్న మాల ఉంటే కనుక మీ దగ్గర హనుమాన్ చాలీసాను పఠించండి. దాంతో దాంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. ఈ రెండు వస్తువులు ఒకటి శక్తిని లాగుతుంది, మరొకటి దుష్ట శక్తిని తిప్పికొడుతుంది. రేపే hanuman jayanti ఇరవై రెండుకే, ఆలస్యం లేదు. ఈ రెండు వస్తువులు తీసుకొని చెప్పిన ప్రకారంగా చేయండి. ఫలితం మీ పర్సులో ధనం ఉండకుండా ఉండదు. ఆరోగ్యం, ఆస్తి, ఆనందంగా జీవిస్తారు. మీకు మిగిలిన ప్రపంచానికి చెప్పగలరు హనుమంతుడు నన్ను నిలబెట్టాడు అని అని పండితులు అంటున్నారండి. అంతేకాదండి, చివరిగా ఒక మాట, ఈ ఒకరు ఈ ఒక్కరోజు మీ జీవితాన్ని మార్చే తలుపు తెరుస్తుంది. హనుమంతుడు అంటే కేవలం భక్తి కాదు, ఆయన ఒక ప్రాణశక్తి. మన లోపల నిద్రిస్తున్న శక్తిని మేలుకొల్పే గొప్ప గురువు. ఈ hanuman jayanti రోజున మీరు ఈ విధంగా ఈ చెప్పిన విధంగా ఈ రెండు పవర్ఫుల్ వస్తువులను ఇంటికి తీసుకొచ్చి ఆ శక్తి పూజ చేస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎక్కడివి ఈ ఆస్తులు, ఎక్కడి నుంచి వచ్చింది ఈ అదృష్టము అని. ఈ జీవితం మీకు ఇప్పటి వరకు ఒకలాగుందండి. ఈ ఒక్క రోజు తర్వాత దాని రంగు, దాని దిక్కు, దాని దశ మొత్తం మారిపోతుంది. ఈ రెండు వస్తువుల కాంబినేషన్ అనేది ఎలా ఉంటుంది అంటే భక్తి, శ్రద్ధ, శక్తి, ఈ మూడు కలిస్తే లక్ష్మీదేవి ఇంటి అడ్రస్ మారిపోతుంది. ఇక మీదట మీ ఇంటినే ఆమె చిరునామా చేసుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఈ అంతేకాదండి, ఈ వీడియోని మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యులకి అందరికీ షేర్ చేయండి.